హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే ఎంతో టేస్టీ అయిన మునక్కాయ పచ్చడి అండి. చాలా రకాలుగా చేస్తాము, దాంట్లో ఇదొక మోడల్ అనమాట. ముందుగా మునక్కాయలు తీసుకొని బాగా కడిగి శుభ్రంగా ఆరనిచ్చిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 2 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు మెంతులు వేసేసి బాగా కలిపి ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. బాండీలోనే ఉంచితే బాగా వేడికి ఇంకా బ్లాక్గా అయిపోతాయి అన్నమాట. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో చింతపండు రసం అంతా పోసేసుకోవాలి. పోసుకొని ఉడకనిచ్చుకోవాలి. ఇంకో పక్కన ఇంకో ప్యాన్ పెట్టేసి ఒక 100 గ్రామ్స్ ఆయిల్ వేసేసి మునక్కాయలన్నింటినీ కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా సిమ్లో కలర్ మారేటట్లుగా ఉడికించుకోవాలి, ఫ్రై చేసుకోవాలండి. ఈ కలర్ వస్తే చాలండి, ఇంకా తీసేసుకోవచ్చు. ఈ పక్కన చింతపండు ఉడుకుతూ ఉంటుంది, మనకి చాలా ఈజీగా అయిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుందండి. చింతపండు ఉడకటానికి కొంచెం టైం పడుతుందన్నమాట. అందుకని రెండు వైపులా రెండు పెట్టేసుకొని ఈజీగా చేసుకోవచ్చు. ఇది మునక్కాయలన్నీ ఉడికిపోయినాయండి, ఫ్రై అయిపోయినాయి. తీసి ప్లేట్లో పెట్టేసుకోవాలి. చింతపండులో బబుల్స్ వస్తున్నాయి కదా, దగ్గరికి వస్తుందన్నమాట. ఇది సీజన్ అయిపోతుంది కదండి మునక్కాయల సీజను. బాగా లావుగా ఉన్న కాయలు పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు పెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. 1 మంత్ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను తీసుకున్న మునక్కాయలకి హాఫ్ గ్లాస్ అండి, టీ గ్లాస్ అంతా హాఫ్ గ్లాస్తో ఉప్పు వేసేసి ఒక 2 నిమిషాలు కలుపుకోవాలన్నమాట. మళ్ళీ కారం వేసేసుకోవాలి. మనం అదే గ్లాస్తో కారం వేసుకోవాలి. చాలా ఈజీ అండి, ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. మునక్కాయలు ఒక్కటి బయట నుంచి తెచ్చేసుకుంటే సరిపోతుందన్నమాట. పెద్ద పెద్ద కాయలు లావుగా ఉన్నాయి చూడాలి, లావుగా ఉండాలి, ముదిరిపోకూడదు. ఈలోపు మనం మెంతులు ఆవాలు చల్లారిపోయి ఉంటాయి కదండి, అవి మిక్సీ వేసుకుని మెత్తగా పొడి కొట్టేసుకుందాము. ఇంకోవైపు ప్యాన్ పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఆవాలు వేయాలండి. ఆవాలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత వెల్లుల్లిపాయలు పొట్టు తీసి వేసుకోవాలి. మీ ఎక్కువగా వేసుకుంటే వాళ్ళ టేస్ట్కి తగ్గట్టండి. నేనైతే ఒక 10 రెబ్బలు వేసాను అనమాట. వేసిన తర్వాత దాంట్లో కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు, ఇంగువ అండి, ఇవి వేసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఈలోపు మనం చింతపండు పేస్ట్లో మెంతిపిండి కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇదంతా కూడా స్టవ్ ఆన్లోనే ఉండాలి. స్టవ్ ఆన్లో ఉంచుకుంటూ కలుపుకుంటూ చింతపండు పులుసు చూడండి చాలా దగ్గరగా వచ్చేసింది అనమాట. ఇది ఉప్పు కారం అంతా వేసే కల్లా కూడా కలర్ చూడండి చాలా బాగుంది. ఇప్పుడే టేస్ట్ చూసుకుంటే చూసుకోవచ్చు, నాకైతే సరిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న మునక్కాయలన్నీ కూడా వేసేసి ఇంకొకసారి బాగా కలిపితే మునక్కాయలన్నీ విడిపోతాయి అన్నమాట. అలా విడిపోకుండా స్లోగా కలుపుకోవాలి. చాలా స్లోగా కలుపుకోవాలండి, విడిపోతే మళ్ళీ బాగా అనమాట కాయ లోపల. ఇప్పుడు మనం చల్లారిపోయిన పోపు అంతా కూడా మునక్కాయ పచ్చడిలో వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీ ఈజీ రెసిపీ. ఖచ్చితంగా ట్రై చేయండి, షేర్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే చేసిన రోజు కంటే కూడా నెక్స్ట్ రోజుకి చాలా బాగుంటుంది. 2 రోజులు ఊరితే దీంట్లో పులుపు పట్టి చాలా బాగుంటుందండి. Okay friends, like, share, subscribe to Polisetty Sisters. Bye bye.